మిత్రులారా, Kadanaala veedhiకి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఓ చెట్టు రెండు జీవితాలు. ఒక ఊరిలో ఒక పెద్ద వేప చెట్టు ఉండేది. ఆ చెట్టు వందేళ్లుగా అక్కడే ఉండేది. పక్కన ఉన్న బడిలో పిల్లలు ఆ చెట్టు కింద కూర్చుని పాఠాలు చెప్పించుకునేవారు. పక్కనే ఉన్న పంచాయతీ ఆఫీస్ వాళ్ళు నీడ కోసం అక్కడే కూర్చుంటూ ఉండేవారు. ఒకరోజు ఊర్లో ఉన్న కమిటీ ఆ చెట్టును నరకాలని నిర్ణయించుకుంది. కారణం, కొత్త రోడ్డు వేయాలనుకున్నారు. ఆ వార్త విని ఆ ఊరిలో వాళ్ళందరూ బాధపడ్డారు. కానీ చేసేదేమీ లేకపోయింది. అక్కడే ఉండే ఇద్దరు చిన్నపిల్లలు గోపి, రాజు ఈ విషయం విని బాధపడ్డారు. వారు ఒక ఆలోచన చేశారు. వాళ్ళు ఊరిలో వాళ్లకు చెట్టు యొక్క ప్రయోజనాలు చెప్పారు. ఈ చెట్టు ఉంటే మన ఊర్లో మంచి కాల వాతావరణం ఉంటుంది. మనం చిన్నప్పుడు ఈ చెట్టు కిందే ఆడుకున్నాం, చదువుకున్నాం, ఇది మన ఊరి గుర్తుగా ఉండాలి అని వారు ప్రయోజనాలు చెప్పారు. వాళ్ళు ఒక పెద్ద ఫ్లెక్సీ ప్రింట్ చేసుకుని చెట్టు ముందు పెట్టారు. మన ఊరి గుండె ఈ వేప చెట్టు, దయచేసి దీన్ని కాపాడండి. ఆ చిన్నారుల ప్రేమను చూసి పెద్దవాళ్ళంతా కదిలిపోయారు. వాళ్ళు కమిటీలను ఒప్పించారు. చివరకు ఆ చెట్టు నరికే ప్లాన్ రద్దయింది. ఊరి ప్రజలు ఆనందంతో పిల్లలను అభినందించారు. ఆ రోజు నుంచి ఆ చెట్టు కింద పిల్లలకు పాఠాలు చెప్పే కొత్త ప్లాన్ తీసుకువచ్చారు. ఏదైనా సమస్య వస్తే అందరూ కలిసి చర్చించుకునేలా చేసుకున్నారు. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? మన ప్రకృతి మన బాధ్యత. చెట్లు మనకు ప్రేమను ఇస్తాయి కాబట్టి మనం వాటిని కాపాడాలి, మనము వాటికి ప్రేమను పంచాలి. మరిన్ని కొత్త కథలతో మీ ముందుకు వచ్చేస్తుంది Kadanaala veedhi. తప్పకుండా like, share and subscribe చేయడం మర్చిపోవద్దు. Thank you.